Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగ చేయును. యోబు గ్రంథం 8వ అధ్యాయం 22వ వచనం. పిల్లలు, ఈరోజు మీరు ఎంతకాలం నవ్వి ఎంతకాలమైంది? ఎన్ని సమస్యల్లో ఉన్నారు, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నారు, ఎన్ని పరిస్థితుల్లో ఉన్నా సరే దేవుడు మనకి నోటి నిండా నవ్వు కలుగజేస్తాడు. హల్లెలూయా. నోటి నిండా నవ్వు కలుగజేస్తాడు. కాబట్టి నమ్ముతున్నారా? నమ్మిన ప్రతి వారు కూడా ఈ రోజు నుంచి మీ సమస్యలలో ఉన్నా సరే, మీ పరిస్థితులు, మీరు అప్పుల్లో, అనారోగ్యంలో, పేదరికంలో, నిరుద్యోగంలో, ఒడ్డోల్తనంలో, ఎందులో ఉన్నా సరే నవ్వుతారు. ఎందుకంటే ఆ పరిస్థితి మారుతుంది. మీరున్న పరిస్థితి నుంచి విడుదల పొందుకుంటారు. హల్లెలూయా. నమ్మిన వారంతా కూడా స్వతంత్రించుకుందరు కాక. దేవ, ప్రతి వారి నోటి నిండా నువ్వు నవ్వు కలుగజేసినందుకు వందనాలు, సమకూర్పించినందుకు వందనాలు, వారి జీవితాలను బాగు చేసినందుకు వందనాలు, ఆశీర్వదించినందుకు వందనాలు, అద్భుతం చేసినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి ఈ యొక్క వాగ్దానం స్వతంత్రింప చేసినందుకు వందనాలు చెప్తున్నాం తండ్రి.